వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. రాష్ట్రంలో ఏళ్ల తరబడి పనిచేస్తున్న విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలి. రెండు వేల ఇరవై రెండు పీఆర్సీ అరియర్స్ ను వెంటనే కార్మికులకు ఇవ్వాలి అని ఆగస్టు ఏడున చలో విద్యుత్ సౌధను విజయవంతం చేయాలి. సిటు జిల్లా అధ్యక్షులు కె శ్రీనివాసులు రెడ్డి. ఈ రోజు ప్రొద్దుటూరు మార్కెట్ యార్డ్ నందు రూరల్ విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల సమావేశం కామ్రేడ్ నాగా శేషయ్య అధ్యక్షతన జరిగింది. స్థానిక ప్రొద్దుటూరు మార్కెట్ యార్డ్ నందు United Electricity Contract Workers Union C I T U అనుబంధం. ఈ సమావేశాన్ని ఉద్దేశించి సిటు జిల్లా అధ్యక్షులు K Srinivasulu Reddy, United Electricity Contract Workers Union C I T U జిల్లా అధ్యక్షుడు కె శ్రీనివాసులు మాట్లాడుతూ, తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కోటి రూపాయలు ఇన్సూరెన్స్ కార్మికులకు ఇవ్వాలి. గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు అందరినీ రెగ్యులర్ చేయాలని, అలాగే రెండు వేల ఇరవై రెండు పీఆర్సీ అరియర్స్ ను రెగ్యులర్ ఉద్యోగులకు ఇచ్చిన విధంగా కాంట్రాక్టు కార్మికులకు కూడా ఇవ్వాలని, అలాగే కొత్త ఆపరేటర్లందరికీ పాత ఆపరేటర్లతో సమానంగా జీతాలు ఇవ్వాలని, ఫీల్డ్ అసిస్టెంట్లు అందరినీ స్కిల్ చేసి స్కిల్ వేతనం ఇవ్వాలని, ప్రతి సబ్ స్టేషన్లో నైట్ వాచ్ వినియోగించాలని, అలాగే కార్మికులకు అనారోగ్యం పాలైన యాక్సిడెంట్ గురైన ఉచితంగా అన్లిమిటెడ్ హెల్త్ కార్డులను కార్ మికులకు ఇవ్వాలని, అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ పది లక్షల రూపాయలు ఇవ్వాలని అనేకసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిన, యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లిన పరిష్కారం కానందున ఆగస్టు ఏడవ తేదీన United Electricity Contract Workers C I T U ఆధ్వర్యంలో చలో విద్యుత్ సౌధ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ప్రతి ఒక్క కాంట్రాక్టు కార్మికుడు ఈ ఆందోళన పోరాటంలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాము. ప్రొద్దుటూరు రూరల్ సబ్ డివిజన్ నూతన కమిటీ గౌరవ అధ్యక్షులు లెనిన్ బాబు, గౌరవ సలహాదారుడు పోలయ్య, అధ్యక్షులు లక్ష్మీనారాయణ, కార్యదర్శి Nagaseshaiah, treasurer Balasubbaiah, working president Vijay Victor, ఉపాధ్యక్షులు రామాంజనేయులు రెడ్డి, శ్యామ్, శ్రవణ్, దిలీప్, నరసింహారెడ్డి, సహాయ కార్యదర్శి నిరంజన్ రెడ్డి, కమిటీ సభ్యులు శ్రీకాంత్, రమణ, హరినాథ్ రెడ్డి, శ్రీనివాసులు, సంజీవరెడ్డి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సమావేశంలో United Electricity Employees Union state vice president, Proddatur division కార్యదర్శి యూనియన్ బాబు, విద్యుత్ కార్మికులు సంపత్ తదితరులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
ఈరోజు ప్రొద్దుటూరు సబ్ డివిజన్ కమిటీ సమావేశం జరిగింది. United Electricity Contract Workers Union C I T U ఆధ్వర్యంలో ఆగస్టు ఏడవ తేదీన విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలపైన సమరశీల పోరాటానికి సిద్ధమవుతా ఉన్నాం. ఈ సమరశీల పోరాటంలో గత గవర్నమెంట్ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా, ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోకుండా ఉండడం వల్ల విద్యుత్ సంస్థలో ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులర్ చేస్తామని గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం చెప్పి మాట తప్పుతా ఉన్నారు. అలాగే గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ అరియర్స్ ఇవ్వకుండా నిర్లక్ష్యంగా ఉన్నారు. మా ఆందోళన పోరాటంలో మేము గద్దెనెక్కిన వెంటనే రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ఇస్తామని చెప్పి ఈ ప్రభుత్వం చెప్పింది. ఇప్పటి వరకు కూడా ఒక్క సమస్య కూడా పరిష్కారం కాకుండా ఉంది. అందుకే మేము కాంట్రాక్ట్ కార్మికులు అందరం గత దశాబ్దాల కాలంగా పనిచేస్తున్న వాళ్ళందరినీ రెగ్యులర్ చేస్తామని ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలా, అరియర్స్ ఇవ్వాలా. అట్లే ప్ర- కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలా. అలాగే కోటి రూపాయల ఇన్సూరెన్స్ ను రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వంలో ఇచ్చిన విధంగా మాకు కూడా ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. మాకు ఏదైనా ఆరోగ్యం బాగలేకపోయినా, యాక్సిడెంటల్ గా ఏదైనా జరిగినా, ఇబ్బంది వచ్చినా, కష్టం వచ్చినా, అనారోగ్యం పాలైనా మాకు కూడా హెల్త్ కార్డులు, అన్లిమిటెడ్ హెల్త్ కార్డును ఉచిత వైద్యం అందించుకునే దానికి ప్రభుత్వం సహకారం అందించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ప్రతి సబ్ స్టేషన్ లో ఎక్విప్మెంట్ డ్యామేజ్ అయితే కార్మికుడు కూడా ఇబ్బంది జరుగుతుంది. ఎక్విప్మెంట్ పోవడం వల్ల కార్మికుడు భయాందోళనకు గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఆ భయాందోళనలో నైట్ వాచ్మెన్ లేకపోవడం వల్ల మెటీరియల్ ఇబ్బంది జరుగుతుంది, కార్మికుడి యొక్క భద్రత లేకుండా పోతుంది. నైట్ వాచ్మెన్ వెంటనే నియమించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ ముప్పై సంవత్సరాలుగా పనిచేసేటువంటి కార్మికుడు రిటైర్డ్ అయిపోతే ఎలాంటి బెనిఫిట్స్ లేకుండా ఇంటికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకు కూడా పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ రూపంలో కానీ లేదా గ్రాడ్యుయేట్ రూపంలో కూడా పది లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళను సగౌరవంగా ఇంటికి పంపించేటువంటి ఏర్పాటు ఈ ప్రభుత్వం తీసుకోవాలా. అందుకే ఏడో తేదీ జరిగేటువంటి విద్యుత్ సౌధ కార్యక్రమానికి విజయవంతంగా రాష్ట్రంలో ఉన్నటువంటి జెన్కో, ట్రాన్స్కో, డిస్కంలో పనిచేసేటువంటి కార్మికులందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని United Electricity Contract Workers Union సిఐటియుగా పిలుపుస్తాను. K Srinivasulu, United Electricity Contract Workers Union రాష్ట్ర ఉపాధ్యక్షుడు.